అంటే మనం మరి ఇతరుల దగ్గర పోయి అమ్మా నన్ను క్షమించాలి అని అడగటానికి ఇగో అడ్డు వస్తుందట. ఆహా, మాకు రక్షణ కూర్చుంటే నేను ఆ దగ్గర పోయి వాళ్ళు పట్టుకొని అమ్మా క్షమించు అని అడిగితే పాపం నాకు ఎంత ఎంత తక్కువ తనదు, నాకు ఎంత చిన్న పోతాను, అందుకని కూర్చోట్లేదండి అంటే నాకు నవ్వు వచ్చింది. ఎట్ట కూడా ఉంటారా మనుషులు? దేవుని రాజ్యం ఎంత, ఈ లోకం ఎంత అసలు? హల్లెలూయా. దేవుని రాజ్యం ఎలాంటిది, ఈ లోక రాజ్యం ఎలాంటిది? నేను భూలోకములో చూసినప్పుడు అది ఎలా ఉన్నది అని అంటే యెషయా అంటాడు, బాధలు, వేదనలు, రోగములు అని ఉంటాయి. దేవుని వాక్యంలో భూలోకాన్ని చూసినప్పుడట యెషయా బాధలతో నిండుందట, వేదనతో నిండుందట, దుఃఖముతో నిండుందట. మనశ్శాంతి లేదు ఇక్కడ, అసలు నెమ్మది లేని రాజ్యం అండి ఇక్కడ. దేవుని వాక్యం, దేవుని రాజ్యంలో ఎప్పుడు కూడా అక్కడ యుగ యుగాలు నెమ్మది, శాంతి, సమాధానం, సంతోషం, అసలు దుఃఖం లేనే లేదు. హల్లెలూయా. ఏడుపు అనేది కనపడదట అక్కడ. అంత మంచి రాజ్యాంలో మనం ఉండాలి. నిన్ను అందరూ ప్రేమిస్తారు, అందరూ ఇష్టపడతారు, అందరూ కూడా నీ మాట వింటారు. మారు మనసు పొందితే దాన్ని ప్రేమ, ఆత్మ ఫలము ఏమనగా మొదటిది ప్రేమ, ఆ రెండోది ఏంటట సంతోషం. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు సంతోషంగానే ఉంటావు. నేను నా ఖాతా కొట్టు ఒకటి ఉంది, ఖాతా కొట్టు, సరుకులు కొట్టు ఉంది. ఆ షావుకారు గారు అంటారా, ఏదా ఎప్పుడు నవ్వుతూ ఉంటారు మీరు మాస్టర్, మీరు ఎప్పుడు నవ్వుతుంటారు, మీకు బాధలు లేవా, కష్టాలు లేవా, ఏది ఎప్పుడు దేనికో బాధ నవ్వుతూనే ఉంటారు, మీ లాంటి వాళ్ళు నేను ఎవరిని చూడలేదు, ఏంటి నవ్వుతున్నారు, బాధ లేదా అంటే, నేను నవ్వి బాధలు ఎందుకుంటాయా, ఆ బాధలు లేకుండా ఎట్లుంటాయి, మరి ఎట్లా నవ్వుతున్నారు? నవ్వుతూ దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యం ఏంటంటే, మారు మనసు అనుభవం ఉన్న వాళ్ళు ఎంత బాధలున్నా కష్టాలున్నా వాళ్ళ పెదాల మీద, ముఖం మీద చిరునవ్వు ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు చూసుకుంటాడు ప్రతి దేవుడు దేవుడు నాకు సాయం చేస్తాడు, నా ముందు నా వెనుక దేవుడు ఉన్నాడు, యేసయ్య సాయం చేస్తాడు, ఆయనే చూసుకుంటాడు అన్న భరోసా మనకు ధైర్యం ఇస్తుంది. హల్లెలూయా. రక్షణ పొందిన వాళ్ళకి అదే ధైర్యం. వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉంటారు అంటే ఏంటట, సంతోషం.
సంతోషంగా ఉంటారట దేవుని పిల్లలు. ఆ సంతోషం నీకు ఇందాక పాట పాడా కదా, సంతోషం, ఎల్లప్పుడూ సంతోషం. దేవుని వాక్యం అంటాడు అపోస్తలుడైన పేతురు, నేను మరలా చెబుతున్నాను, ఆనందించండి, ఆ ప్రభునందు ఆనందించండి. హల్లెలూయా. ఆనందించండి, మరలా చెబుతున్నాను, ప్రభునందు ఆనందించండి. హల్లెలూయా. ఆనందించాలి. ఆనందించేది ఎవరు ఆనందిస్తారు? మారు మనసు కలిగిన వాళ్ళు, రక్షణ పొందిన వారు, వారు ఆనందిస్తారట. మూడవ చెప్పండమ్మా, ఆ సమాధానము అందరితో కూడా శత్రువులు ఉండరండి మారు మనసు పొందిన వాళ్ళకే. ఆ ఇంటికి ప్రార్థన, ఆ ఇంటికి ప్రార్థన, నేను రాను, ఆ ఇంటికి నేను రాను. ఏ? వాళ్ళకి నాకు మాటలు లేవు కదా. ఓ వాళ్ళకి మనకు మాటలు ఉండవు. మనం ఆ ఇంటికి వెళ్ళాం. ఈ మీద కాకి ఆ మీద వాడటానికి ముందు చదివిన వాళ్ళే చదవాలి. ఫస్ట్ ఎవరు చదువుతారో వాళ్ళే చదవాలి. ఆ అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింప వచ్చుచున్నావా అని ఆయనను నివారింప చూసిన గాని యేసు ఎప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఎలాగ నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరం ఇచ్చెను గనుక అతడు అలాగ కానిచ్చెను. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె. స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభువారికి బాప్తిసం ఇచ్చింది బాప్తిసం ఇచ్చు యోహాను. హల్లెలూయా. ఆయన కూడా యేసు ప్రభువారు కూడా నిన్ను ఆరాధించాలి.